We want justice. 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 We want justice.
D Satyanarayana గారు ఆ, దీనికి రేరా చైర్మన్ కింద, ఎన్ సత్యనారాయణ గారు రేరా చైర్మన్ కింద ఆ, ఎన్నిక అవ్వబడి ఆయన హయాంలో తప్పకుండా న్యాయం చేస్తాం, బాధితుల తరఫున క- తప్పకుండా ఈ కేసుని ముందుకు తీసుకెళ్లి దీనికి ఒక ఆ, త్వరలో ఒక సొల్యూషన్ ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అనుకున్న ఆ, అన్న ప్రకారమే సార్ ఇప్పటివరకు అంతా ఆ, కరెక్ట్గానే ఒక అడ్జుడికేటింగ్ బాడీ పెట్టి దీనికి హియరింగ్స్ నిర్వహించి ఆ అవతల పార్టీకి బూడాటి లక్ష్మీనారాయణ ఎవరైతే మెయిన్ ఫ్రాడ్స్టర్, స్కామ్స్టర్, ఈ సాహితీ ఇన్ఫ్రాటెక్ వెంచర్స్ ఎండి ఉన్నాడు బూడాటి లక్ష్మీనారాయణ మరియు పాత ఎండి పూర్ణచంద్రరావు, వీళ్ళందరూ అతను వైఫ్ అండ్ అతను కొడుకుల one of the partners Parvathi and Satvik ఆ, బూడాటి, వీళ్ళు కూడా దాంట్లో పార్ట్నర్స్. సో వీళ్ళందరినీ సమన్స్ ఇచ్చి కూడా ఆ, ఆ, వాళ్ళకి సమన్స్ ఇచ్చి వాళ్ళ హియరింగ్స్కి రమ్మనే విధంగా వాళ్ళ తరపున లాయర్ కూడా ఇప్పుడు వస్తున్నారు. సో ఈ విధంగా కేసును ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.